మీరు ఇక్కడ రిజిస్టార్గా చేసే టైంలో మీ పేరు మీద కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఉన్నది సార్, ఏంటది?
కొంతమంది
కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇచ్చినట్టుగా, మీ మీద కంప్లైంట్ కాదు, మీరు మీరు కంప్లైంట్ ఇచ్చినట్టుగా.
ఏం ఏమైంది నా మీదనా? నా కొత్తపల్లి పొజిషన్ నేను కంప్లీట్ ఇచ్చినానా? నా డబ్బులు పోయినండి అది ఇచ్చినాను.
ఏంటది సార్?
ఎవరు ఇట్లే మీటింగ్స్ అవుతున్నాయి, మీ అటు మాట్లాడుతున్నారు, ఓటీపీ అడుగుతారు, ఏదో చెప్తున్నా, నేను ఏదో బిజీ నుండి టక్కు చెప్పేస్తే యాభై వేలు మటాష్.
Okay, cyber crime.
Cyber crime వాళ్ళు అన్నారు, ఏం సార్ మీ ఇష్టం ఉండి మీరు మీరు బాగా చదువుకున్నారు, మీరు ఇలా ఏదని అంటే నేను నేనన్నాను చదువుకున్నాను కరెక్టే, నేను బిజీలో ఉండేసేసి ఏదో సెట్ చేసి మీ లాస్ట్ డేట్ ఉంది ఏదో ఇది చేస్తాను కరెక్టే, అది నా నాకే ఎట్లానో ఉంది, చదువుకున్న వాళ్ళకు కూడా ఇట్లా ఇది చేస్తుండ అనేసి యాభై వేలు పోయినాయండి.
Cyber crime. అవునా అవునవునా యాభై వేలు.
యాభై
ఏంటి సార్, బ్యాంక్ కాల్ అని చెప్పారా లేకపోతే
అంతే. బ్యాంకు ఈరోజు మీది రిన్యూవల్ చేసుకోవాలి, last date K Y C K Y C K Y C K Y C last date మీరు ఈరోజు చేసుకుంటే మీ అకౌంట్ మొత్తం క్లోజ్ చేస్తామంటే సంథింగ్.
ఏంటి? KYC KYC
నేను అప్పుడు నేను సమ్ ఏదో బిజీలో ఉన్నాను, కారులో పోతున్నాను నేను, ఇంకా నేను ఆ బిజీలో అన్నీ టక్క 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 చెప్పేస్తాను, అంత లేదు.
మీరేదో సో అప్పుడు ఇంత సైబర్ క్రైమ్ లేదులేండి, సో ఇంత అవేర్నెస్ లేదు ఆ టైంలో.
కానీ సో అప్పుడే నేను మోసపోయాను అట్లా.
ఫస్ట్ విక్టిమ్ మీరు <laughs> సైబర్ క్రైమ్కి. సో అది అందుకనే అసలు ఏంటి దాని గురించి అని.
అదే అదే
సో అందుకే సైబర్ క్రైమ్కు ఎవరు అతీతులు కారు. దానికి వి ఎడ్యుకేటెడ్ పర్సన్, వైస్ ఛాన్సలర్ కానివ్వండి, ఎవరైనా పర్లేదు, ఎవరైనా సైబర్ క్రైమ్ బాధితులు కావాల్సి ఉంటుంది, అవుతారు కూడా.
రిజిస్టర్ కానీ వైస్ ఛాన్సలర్ కానీ
సో సారే దానికి ఎగ్జాంపుల్. సో అందరు అవేర్నెస్తో ఉండాలని ఒకసారి
best example former registrar of Satavahana University.
Present V C.